Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ మిమ్మల్ని ఎందుకు కాంటాక్ట్ చేయలేకపోతున్నారు, మీకు ఎందుకు కాల్ కానీ మెసేజ్ కానీ ఎందుకు చేయలేకపోతున్నారు, కారణాలు ఏంటి, మిమ్మల్ని ఎందుకు కాంటాక్ట్ చేయలేకపోతున్నారు, ఆ కారణం ఏంటో చూద్దాం మనం. ఫస్ట్ ఎందుకు కాంటాక్ట్ చేయలేకపోతున్నారు, మీకు ఎందుకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయలేకపోతున్నారు చూద్దాం. తర్వాత తన యాక్షన్ ఏంటో చూద్దాం అండ్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటో మీకు చూద్దాం. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని ఎందుకు కాంటాక్ట్ చేయలేకపోతున్నారు? Five of Pentacles, Ten of Swords, Two of Pentacles, Seven of Swords, the Hanged Man, the Emperor, Nine of Cups. Okay, and Ace of Wands. Me పర్సన్ మిమ్మల్ని ఎందుకు కాంటాక్ట్ చేయలేకపోతున్నారు? Six of Wands, King of Pentacles, Four of Wands, the Lovers. Twin flame జర్నీలో ఎవరైతే ఉన్నారో, స్పిరిచువల్ జర్నీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా వర్తిస్తుంది ఈ reading. Okay, Page of Cups and Knight of Swords reversal. Okay, మీ పర్సన్ ఎందుకు మిమ్మల్ని కాంటాక్ట్ చేయలేకపోతున్నారు? ఓకే, ఎందుకు కాంటాక్ట్ చేయలేకపోతున్నారు అంటే మీ పర్సన్ ఇక్కడ తను సమ్ సిచ్యువేషన్లో the hanged man పొజిషన్లో ఉన్నారు. అంటే పూర్తిగా హ్యాంగ్ అయిపోయారు. ఇక్కడ ఏ ఆలోచన చేయలేకపోతున్నారు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఎందుకు? The emperor అనే పొజిషన్లో తను స్టక్ ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో ఎంపరర్ అనే పర్సన్ తనని చాలా కంట్రోల్ చేస్తున్నారు. ఈ ఎంపరర్ అనేవాళ్ళు ఫాదర్ అయి ఉండొచ్చు, మదర్ అయి ఉండొచ్చు, బ్రదర్ అయి ఉండొచ్చు. డెఫినెట్గా ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ చూపిస్తుంది, ఫ్యామిలీ మెంబర్స్ చూపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ ఈ సిచ్యువేషన్లో స్టక్ ఫీల్ అవుతున్నారు, హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. అండ్ ఇక్కడ the emperor పొజిషన్లో ఉన్నవారు మీ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తున్నారు, చాలా డిమాండ్ చేస్తున్నారు, తను చెప్పిన మాటే వినాలి అని. వీళ్ళు ఎలా ఉంటారంటే చాలా కోపిష్టి పర్సన్స్ అనమాట, చాలా కోపంగా ఉంటారు, చాలా ఇగోతో, యాటిట్యూడ్తో రూడ్ కమ్యూనికేషన్స్ చేస్తారు. అంటే ఏంటంటే వాళ్ళ మాటే గెలవాలి, వాళ్ళే అన్ని కరెక్ట్, అన్నిటిలో వాళ్ళే కరెక్ట్, వాళ్ళు చెప్పిందే వేదం, మేము ఆలోచించి చేసేదే కరెక్ట్ అనే ఒక ధీమా ఉంటుంది అనమాట వీళ్ళల్లో. సో వీళ్ళలో ఇగో ఉంటుంది, యాటిట్యూడ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఓకే, అండ్ ఇక్కడ మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అంతేకాదు ఎవరి దగ్గర అయితే మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారో the emperor position ఉన్నవాళ్ళు, వీళ్ళు మదర్ అయి ఉండొచ్చు, ఫాదర్ అయి ఉండొచ్చు, బ్రదర్ అయి ఉండొచ్చు. వారు మీ పర్సన్ని మ్యానిపులేటింగ్ చేస్తున్నారు, చాలా మ్యానిపులేటింగ్ చేస్తున్నారు ఈ రిలేషన్ పరంగా. ఈ రిలేషన్ని వీరు యాక్సెప్ట్ చేయట్లేదు. మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ ఈ రిలేషన్ని ఎవరైతే ఎంపరర్ పొజిషన్లో ఉండి మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారో, కండిషన్స్ పెడుతున్నారో, వారు ఇక్కడ తనని చాలా మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. ఏం మ్యానిపులేటింగ్ చేస్తున్నారు అంటే, మన ఇంటి గురించి ఆలోచించు, మన ఇంటి పరువు గురించి ఆలోచించు, బయట వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఇక్కడ ఒక రకంగా ఎలా ఎమోషనల్ టార్చర్ అనమాట, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం అనమాట. ఒక రకంగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఒక రకంగా అథారిటీ చూపిస్తున్నారు, ఒక రకంగా అథారిటీ చూపిస్తున్నారు. ఊరుకునేదే లేదు, సమస్యే లేదు, మేము చెప్పిందే వినాలి, అలా అథారిటీ చేస్తున్నారు. ఒక రకంగా ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. సో ఎందుకు మ్యానిపులేటింగ్ చేస్తున్నారు? మీ ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెన్సెస్ వల్ల ఇక్కడ యాక్సెప్ట్ చేయట్లేదు. ఏంటవి? క్యాస్ట్, కల్చర్, ఏజ్ గ్యాప్ వల్ల, ఇద్దరి మధ్యన స్టేటస్ ప్రాబ్లమ్స్. సో దీనివల్ల కూడా వీళ్ళకి ఇష్టం లేదు, యాక్సెప్ట్ చేయట్లేదు మీ రిలేషన్ని. చాలా మ్యానిపులేటింగ్ చేస్తున్నారన్నమాట. మన పరువు ప్రతిష్టల గురించి ఆలోచించు, మన చుట్టాలు ఏమనుకుంటారు, సొసైటీలో నువ్వు తల ఎలా ఎత్తుకుని బతుకుతావు, ఇలా మాయ చేసేస్తున్నారన్నమాట మాటలతో. వాళ్ళు మీ పర్సన్ని కట్టేస్తున్నారు, మాయ చేయటమే కాదు కట్టేస్తున్నారు ఆ మాటలతో తన్ని. అక్కడ ఈ రిలేషన్ పరంగా ఒక నిర్ణయం తీసుకోనికుండా ఆ మాటలతో తన్ని అక్కడ కట్టిపడేస్తున్నారనమాట. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు, అథారిటీ చేస్తున్నారు, భయపెడుతున్నారు మీ పర్సన్ని. రేపు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో అంటే వీళ్ళే మొత్తం మ్యానిపులేటింగ్ చేసేసి వీళ్ళే డిజైన్ చేసేస్తున్నారు అనమాట. రేపు సిచ్యువేషన్ ఇలా ఉంటుంది అలా ఉంటుందని డిజైన్ చేసి కళ్ళ ముందు చూపించేసేస్తున్నారు మీ పర్సన్కి. రేపు అందరు ఇలా అంటారు అలా అంటారు, రేపు పొద్దున్న మీ ఇద్దరి మధ్యన ఇట్లాంటి గొడవలు అవుతాయి అట్లాంటి గొడవలు అవుతాయి, రేపు పొద్దున్న ఇలా ఉంటుంది అలా ఉంటుందని ఒక సినిమా లాగా క్రియేట్ చేసేసి మీ పర్సన్కి చూపించేస్తున్నారు, భయపెట్టేస్తున్నారు. ఇక్కడ అంత మ్యానిపులేటింగ్ చేస్తున్నారు, అంత అథారిటీ చూపిస్తున్నారు, అంత కంట్రోల్ చేస్తున్నారు. కానీ మీ పర్సన్ ఏం చేస్తున్నారు ఇక్కడ? ఈ రెండు సిచ్యువేషన్స్ని ఏదైతే జగ్గులు చేస్తున్నారో మిమ్మల్ని, తన ఫ్యామిలీ మెంబర్స్ని పాపం బ్యాలెన్స్ చేయాలని పాపం చాలా ఎఫెక్ట్ పెడుతున్నారు ఇక్కడ తను. ఏదేమైనా సరే ఎందుకు బ్యాలెన్స్ చేయాలనుకుంటారు? ఇటు ఫ్యామిలీని వదులుకోలేకపోతున్నారు, మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. ఎందుకు వదులుకోలేకపోతున్నారు? మీతో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు, ఫ్యామిలీతో కూడా ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది. ఫస్ట్ నుంచి అక్కడే ఉన్నారు, అక్కడే పెరిగారు కాబట్టి ఎంత టాక్సిక్ పర్సన్స్ అన్న ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళతో ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది పక్కాగా. ఓకేనా? సో ఇక్కడ మీ పర్సన్ ఈ టూ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు, చాలా ఎఫెక్ట్ పెడుతున్నారు. బట్ ఇక్కడ మాత్రం థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అసలు యాక్సెప్ట్ చేయట్లేదు. దీనివల్ల మీ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు. సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు, స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు, ఎమోషనల్ అవుతున్నారు, వాళ్ళు టార్చర్ చేస్తున్నారు. ఓకే, అండ్ ఇంకా ఏంటి, చాలా ఇక్కడ ఫ్యామిలీ పరంగా తను తన బాధ్యత పూర్వకంగా ఉన్నారు. మీ పర్సన్ ఫ్యామిలీ విషయంలో తన ఫైనాన్స్ని ఇన్వెస్ట్మెంట్ చేశారు, తన ఎనర్జీని ఇన్వెస్ట్మెంట్ చేశారు, అండ్ తన ఎమోషనల్స్ని ఇన్వెస్ట్మెంట్ చేశారు. అన్ని రకాలుగా తన బాధ్యత పూర్వకంగా ఫ్యామిలీకి ఉన్నారు తను. కానీ ఫ్యామిలీ మాత్రం తన ఇష్టాన్ని గౌరవించట్లేదు, తన ఇష్టాన్ని అసలు పట్టించుకోవటం లేదు అనే ఒక బాధ ఇక్కడ సిక్ అవుతున్నారు మీ పర్సన్ ఆలోచించి ఆలోచించి. నేను ఫైనాన్షియల్ లాస్ ఫీల్ అవుతున్నాను, ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నాను, నా హెల్త్ కూడా సిక్ అయిపోతున్నాను, నేను ఇక్కడ నేనేమో హ్యాపీగా లేను, అన్హ్యాపీగా ఉన్నాను. కనీసం నా పరిస్థితి చూసన్నా నా వాళ్ళు నా రిలేషన్ యాక్సెప్ట్ చేయట్లేదు, నేను ఈ రిలేషన్ కావాలని కోరుకుంటున్నాను, నేను డల్ అయిపోతున్నాను, చాలా డిసప్పాయింట్ అయిపోతున్నాను, చాలా హెల్త్ కూడా పాడైపోతుంది, కానీ నా గురించి వీళ్ళకి అక్కరలేదు, వీళ్ళ గౌరవము, వీళ్ళ మర్యాదలు, వీళ్ళ పరువు ప్రతిష్టల గురించి ఆలోచించుకుంటున్నారు కానీ నేనేమైపోతాను అనే ఆలోచన లేదు వాళ్ళకి అని చాలా బాధపడుతున్నారు మీ పర్సన్ ఆలోచించుకుని. సో ఇక మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, తను ఒక విష్ అనుకుంటున్నారు తన మనసులో, నేను ఎంతో ప్రయత్నిస్తున్నాను ఫ్యామిలీని నా రిలేషన్ని బ్యాలెన్స్ చేయాలని, కానీ వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవటం లేదు, నన్నే మ్యానిపులేటింగ్ చేసి నన్నే కట్టేసి ఇక్కడ కూర్చోబెట్టారు, కానీ నేను విష్ కోరుకుంటున్నాను, నేను మేనిఫెస్టింగ్ చేస్తున్నాను, ఏ సిచ్యువేషన్లో అయితే నేను సఫర్ అవుతున్నానో, ఏ సిచ్యువేషన్లో అయితే నన్ను మ్యానిపులేటింగ్ చేస్తున్నారో, ఏ సిచ్యువేషన్లో అయితే నేను స్టక్ ఫీల్ అవుతున్నానో, ఏ నిర్ణయం తీసుకోకుండా హ్యాంగ్మెన్ పొజిషన్లో ఉండిపోయానో ఆ సిచ్యువేషన్ నేను ఎండ్ చేసేయాలి అని ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఎండ్ చేసేయాలనుకుంటున్నారు, ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో తను అన్హ్యాపీ ఫీల్ అవుతున్నారు, బర్డెన్ ఫీల్ అవుతున్నారు, సఫర్ అవుతున్నారు, మ్యానిపులేటింగ్ చేస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఎమోషనల్గా అథారిటీ చేస్తున్నారు. అక్కడ ప్రేమ లేదు, అథారిటీ ఎక్కువ ఉంది, భయపెడుతున్నారు, ఫియర్ ఎనర్జీలో ఉన్నారు. అక్కడ మీ పర్సన్ భయంతో ఉంటున్నారు. అంటే ఏంటి, ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నారు, అది చేసుకున్నామంటే మేము ఇలా చేస్తాం అలా చేస్తామని బ్లాక్మెయిల్ చేయటం అనమాట. సో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే, ఈ సిచ్యువేషన్లో నేను ఇమడలేకపోతున్నాను, నేను అన్హ్యాపీగా ఉన్నాను, ఈ సిచ్యువేషన్లో ఇంత సఫర్ అవ్వలేను, ఇంత బర్డెన్ నేను తీసుకోలేను, ఇంత ఓవర్ థింకింగ్ నేను చేయలేను, సో ఈ సిచ్యువేషన్ నేను ఎండ్ చేసేయాలి అనుకుంటున్నారు. సో ఓకే, ఇదంతా జరుగుతుంది, మీకెందుకు కాల్ చేయట్లేదు, ఇదంతా ఓకే, వాళ్ళ వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వాళ్ళ వాళ్ళు చాలా కండిషన్స్ పెడుతున్నారు, వాళ్ళ దగ్గర తను స్టక్ ఫీల్ అవుతున్నారు, మీకు కాల్ చేయటానికి ఏంటి ప్రాబ్లం? కాల్ చేస్తే మీరు కమిట్మెంట్ అడుగుతారుగా, మీ పర్సన్ సరే కాల్ చేస్తారు, మీరు కాల్ చేస్తే రెండు మాటలు మాట్లాడిన కాడి నుంచి మరి మూడో మాట ఏమడుగుతారు? కమిట్మెంట్ ఎప్పుడు ఇస్తున్నావు, ఎప్పుడు మ్యారేజ్ చేసుకుందాం, దీని గురించి అడుగుతారు. సో దానికి ఆన్సర్ ఇవ్వటానికి మీ పర్సన్ దగ్గర ఏం లేదు. ఏం ఆన్సర్ ఇస్తారు మీకు? ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ బ్యాలెన్స్ అవ్వటం లేదు, ఫ్యామిలీ ఒప్పుకోవటం లేదు, ఎంత ఎఫెక్ట్ పెట్టినా ఫ్యామిలీ అసలు బ్యాలెన్స్ అవ్వట్లేదు, రిజెక్ట్ చేస్తుంది, అసలు రిలేషనే వద్దు, ఈ రిలేషనే వద్దు, రిజెక్ట్ చేసేయమంటుంది. సో నీకు కమిట్మెంట్ అడిగితే నీకేం జవాబు చెప్పను. అందుకని తను కాల్ కూడా చేయకుండా మెదలుకొని కూర్చున్నాడు అక్కడ. ఏం కూర్చుని ఏం చేస్తున్నారు? ఒకటే ఆలోచనలో ఉన్నారు. చాలా లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఈ సిచ్యువేషన్లో ఎలాంటి పాసిబిలిటీస్ ఉన్నాయి, ఇద్దరిని బ్యాలెన్స్ చేయటానికి ఎలాంటి పాసిబిలిటీస్ ఉన్నాయి అని ఆలోచించారు బాగా. కానీ ఎంత ఎఫెక్ట్ పెట్టినా సరే ఇక్కడ third party situation, toxic family members అనమాట. కర్మ ఉంది ఇక్కడ మీ పర్సన్కి, ఈ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కర్మ అనుభవిస్తున్నారనమాట తను. సో దానివల్ల ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ యాక్సెప్ట్ చేయట్లా. సో అందుకని తను సఫర్ అవుతున్నారు అండ్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు అక్కడ. అందుకని మీకు కూడా కాల్ చేయట్లా. నీకు సమాధానం చెప్పడానికి దాని దగ్గర ఆన్సర్ లేదు. ఎప్పుడు మ్యారేజ్ చేసుకుందామని మీరు అడిగితే తన దగ్గర ఆన్సర్ లేదు. ఎప్పుడు కమిట్మెంట్ ఇస్తావు అని అడిగితే తన దగ్గర ఆన్సర్ లేదు. అందుకని కాల్ కానీ మెసేజ్ కానీ చేయట్లా. ఎందుకంటే తనకే ఒక క్లారిటీ లేదు ఇప్పుడు వరకు. అసలు నీకు కమిట్మెంట్ ఇవ్వగలడా, ఇవ్వలేనా, ఒప్పించగలనా, ఒప్పించలేనా? ఆల్రెడీ ఫైట్ చేస్తున్నాడు, బట్ అక్కడ ఎంత ఎఫెక్ట్ పెట్టినా వర్కౌట్ అవ్వట్లేదు. ఏం చేయాలి తను, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో హ్యాంగ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు తను అక్కడ. సో అందుకని మీకు కాల్ కూడా చేయకుండా తను పూర్తిగా హ్యాంగ్ అయిపోయి ఉన్నారు. ఎటు పోవటం లేదు, ఎటు ఆలోచన తీసుకోలేకపోతున్నారు, ఏం చేయాలి అనేది తెలియక హ్యాంగ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. కానీ ఆలోచన ఏంటి అంటే ఇక భరించలేకపోతున్నారు సిచ్యువేషన్ని, ఎంత ట్రై చేసినా భరించలేకపోతున్నారు. సో మీ పర్సన్ ఇక్కడ ఈ సిచ్యువేషన్ ఎండ్ చేయాలంటే తను పూర్తిగా స్ట్రెంగ్త్లోకి రావాలి. అది కూడా ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తను కరేజ్లోకి రావాలి. ఈ కార్మిక్ రిలేషన్ని, ఈ టాక్సిక్ ఫ్యామిలీ మెంబర్ని రిలీజ్ చేయాలంటే తనకి విపరీతమైన డివైన్ స్ట్రెంగ్త్ కావాలి. తనకి మామూలు స్ట్రెంగ్త్ కాదు, డివైన్ స్ట్రెంగ్త్ కావాలి. ఆ స్ట్రెంగ్త్ వచ్చినప్పుడే ఈ సిచ్యువేషన్ని పూర్తిగా ఎండ్ చేస్తారు. సో ఆ స్ట్రెంగ్త్ రావాలంటే తన ఎనర్జీ పూర్తిగా ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. ఓకే, అండ్ ఇంకా ఏం ఆలోచిస్తున్నారు? డెఫినెట్గా మీ పర్సన్కి మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది, చాలా చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు మీ విషయంలో, చాలా రొమాంటిక్ థాట్స్ ఉన్నాయి, ఫ్యాషనేట్గా ఉన్నారు, అట్రాక్షన్ ఉంది. డెఫినెట్గా ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్లో విక్టరీ అండ్ సక్సెస్ని తీసుకురావాలనుకుంటున్నారు. అండ్ మీకు స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, 4 of Wands.
లవ్ మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది మీ పర్సన్ దగ్గర నుంచి. డెఫినెట్గా మీకు love marriage proposal, the lovers, డెఫినెట్గా మీ రిలేషన్లో రీయూనియన్ అనేది జరిగి తీరుతుంది. మీ పర్సన్ నుంచి లవ్ మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. ఇదిగో ప్రపోజల్ ఇస్తున్నారు ఇక్కడ చూడండి. ప్రపోజల్ అనేది డెఫినెట్గా వస్తుంది మీకు. ఈ రిలేషన్లో రీయూనియన్ జరుగుతుంది. మీ పర్సన్ నుంచి మీకు లవ్ మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. ఈ రిలేషన్లో మీకు సక్సెస్ వస్తుంది, విక్టరీ వస్తుంది. మీ పర్సన్ మళ్ళీ ఫ్యాషనేట్గా ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేస్తారు, మీకు కమిట్మెంట్ ఇస్తారు. కానీ యాక్షన్ మాత్రం రివర్సల్ వచ్చింది. ఇంకా యాక్షన్ మోడ్లోకి మీ పర్సన్ రాలేదు. ఇక్కడ క్విక్ యాక్షన్ తీసుకోవాలని కార్డు రివర్సల్ అయిపోయింది. రివర్సల్ అంటే యాక్షన్ మోడ్లో లేరు మీ పర్సన్, హ్యాంగ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు, హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు, యాక్షన్ మోడ్లో లేరు, యాక్షన్ స్థితిలో లేరు మీ పర్సన్. మీ పర్సన్ ఈ యాక్షన్ స్థితిలోకి రావాలంటే తన ఎనర్జీ డివైన్ స్ట్రెంగ్త్లోకి రావాలి. తన ఎనర్జీ డివైన్ స్ట్రెంగ్త్లోకి వచ్చిన తర్వాత ఈ సిచ్యువేషన్ని మీ పర్సన్ ఎండ్ చేయగలరు. ఎందుకంటే వాళ్ళు టాక్సిక్ రిలేషన్లో స్టక్ ఫీల్ అవుతున్నారు. టాక్సిక్ రిలేషన్ని, కర్మబంధాల్ని ఎండ్ చేయాలంటే నార్మల్ ఎనర్జీ సరిపోదు, డివైన్ స్ట్రెంగ్త్ కావాలి తనకి. ఓకే, ఇది మీ పర్సన్ ఎనర్జీ. ఓకే, అందుకని మీ పర్సన్ మీకు కాల్ చేయలేకపోతున్నారు. ఓకేనా? ఇప్పుడు మీ పర్సన్ యాక్షన్ చూద్దామండి. మీ పర్సన్ యాక్షన్ ఏంటో చూద్దాం, ఏం యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. ఓకేనా? మీ పర్సన్లో డివైన్ స్ట్రెంగ్త్ రావాలంటే మీరు ప్రేయర్స్ ఎక్కువ చేయండి. డివైన్ని ప్రార్థన చేసి మీరు డివైన్ స్ట్రెంగ్త్ని అడగండి. ఓకే, హార్ట్ టేక్ లాస్, చాలా హర్ట్ అవుతున్నారండి మీ పర్సన్. వాళ్ళు చాలా హర్ట్ చేస్తున్నారు, మాటలతో చాలా బాధ పెడుతున్నారు, చాలా హర్ట్ అవుతున్నారు. కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నందుకు, నీకు కమ్యూనికేషన్స్లోకి రాలేకపోతున్నందుకు చాలా చాలా హర్ట్ అవుతున్నారు. తను కూడా, తను ఏమీ హ్యాపీగా లేరు, చాలా అన్హ్యాపీలోనే ఉన్నారు. తన ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. చూడండి, నేను ఇందాక చెప్పాను, మీ పర్సన్ డివైన్ స్ట్రెంగ్త్లోకి రావాలంటే తన ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరగాలని. అలాగే మీ పర్సన్ ఎనర్జీ ఆల్రెడీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఇది చూడండి, recognition and rewards, family card ఇది. సో ఇక్కడ ఫ్యామిలీ ఏం చూపిస్తుంది? ఇక్కడ సొసైటీ గురించి, రిలేటివ్స్ గురించి, పరువు ప్రతిష్టల గురించి మీ పర్సన్ ఇక్కడ బాగా కండిషన్స్ పెడుతుంది అనమాట. చాలా కంట్రోల్ చేస్తుంది. ఇదిగో ఈ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర మీ పర్సన్ trapped in fear, trap అయిపోయారు. ఇక్కడ స్టక్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ 100% స్టక్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ సిచ్యువేషన్లో యాక్షన్ తీసుకోవటానికి ఫియర్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, అండ్ మూవింగ్ ఆన్, డెఫినెట్గా మూవింగ్ ఆన్ అవుతుంది. డెఫినెట్గా ఈ సిచ్యువేషన్ నుంచి మూవింగ్ ఆన్ అవుతారు, డెఫినెట్గా అవుతారు, మూవ్ అవుతారు ఇక్కడ నుంచి. కానీ తను డివైన్ స్ట్రెంగ్త్లోకి రాగానే మూవ్ అవుతారు. అండ్ ఇంట్యూషన్, తన ఇన్నర్ వాయిస్ తనకి ఏం గైడ్ చేస్తుందో తన మాటే వింటారు, ఇంకా ఎవ్వరి మాట వినరు. The universe Victory and success and description and spiritual union. Okay, ఏదైతే మీ ఇద్దరి మధ్యన సపరేషన్ ఉందో ఆ సపరేషన్ ఎండ్ అయిపోతుంది. డెఫినెట్గా స్పిరిచువల్ యూనియన్ అనేది మీ ఇద్దరి మధ్యన జరుగుతుంది. ఓకే, అండ్ డెఫినెట్గా మీ రిలేషన్లో సక్సెస్, విక్టరీ అండ్ సక్సెస్ అనేది వస్తుంది. యూనివర్స్ డెఫినెట్గా మీ రిలేషన్లో కంప్లీషన్ అనేది వస్తుంది. మీ పర్సన్ మీతో కంప్లీషన్ కోరుకుంటున్నారు 100%. తన ఇంట్యూషన్ పవర్స్ని విని ఈ రిలేషన్లో తను కంప్లీషన్లోకి వస్తారు. ఓకే, అండ్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూద్దాం. వెనకాల బ్యాక్గ్రౌండ్ సౌండ్ని కొంచెం ఇగ్నోర్ చేయండి అండి, అమ్మవారిని తీసుకొస్తున్నారు. ఓకే, రిమైండ్ పాజిటివ్, పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా ఉండండి. మీ పర్సన్ గురించి కానీ మీ రిలేషన్ గురించి కానీ మీరు అన్ని విషయాలు పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా ఉండండి. అండ్ వెయిట్, ఏంజల్స్ కూడా మీకు ఏం చెప్తున్నారంటే వెయిట్ చేయాలి. ఈ రిలేషన్ పరంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలన్నా, మీ పర్సన్ దగ్గర నుంచి కమ్యూనికేషన్స్ రావాలన్నా వెయిట్. డెఫినెట్గా మీరు వెయిట్ చేయండి. డెఫినెట్గా మీ రిలేషన్లో అబండెన్స్ అనేది డెఫినెట్గా వస్తుంది. No need to worry, worry అవ్వాల్సినంత అవసరం అయితే లేదు అని ఏంజల్స్ గైడ్ చేస్తున్నారు. ఓకే అండి, బ్యాక్గ్రౌండ్ సౌండ్ బాగా వస్తుంది. ఓకే అండి, బాయ్.